ఓం నమో వెంకటేశాయ నమః. ఇట్లాంటి ఇట్లా అనేక మనం సమాజంలో ఉన్నటువంటి మన యొక్క సమస్యలను మనమే తీసుకురావడం లాంటిది ఇది. అంటే కొంచెం మొరటుగా చెప్పాలంటే నిద్రపోతున్నటువంటి గాడిదను లేపి తన్నించుకోవడం లాంటిది ఇదేనమ్మా. ఇది మనం ఏ పాప మనకు మంచి వాసన వస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మనకి ఏది సంతోషం ఇస్తుందో ఆ పని చేయాలి, కానీ ఇరుక్కుపోయే సమస్యలు చేయకూడదు. ఒకడు ఆ రోట్లో పెట్టి పెట్టేసాక రోకలి పోటీకి భయపడతా ఉన్నాడంట. అలా రోట్లో పెట్టేది దేనికి? అది ఇరుక్కుపోయినాక ఎవరో చీకట్లో దంచుతుంది, మళ్ళీ భయపడేది దేనికి? అంటే లేనిపోని సమస్యల్లో తలదూర్చడం దేనికి? వాళ్ళ దగ్గర బాధపడడం దేనికి? దాన్ని అంటారు మన వాళ్ళు సామెతలకు ముందు, రోట్లో తలపెట్టాక ఇంకా రోకలు కొడుతుంది, ఖచ్చితంగా కొట్టే తీరుతుంది. అందుకు రోలు రోట్లో తలపెట్టాక రోకలతో రోకలి పోట్లకు భయపడ్డం ఎలా? అది తలపెట్టకముందే నువ్వు ఆలోచించాలి. తలపెట్టాక అయ్యో రోకలు కొడుతుంటే కొడుతుంది, తల పగల కొట్టేస్తున్నాడు. కాబట్టి దుష్టులతో చెలిమి చేయకూడదు, దుష్టుల దగ్గరికి పోకూడదు, ఎవరు చెడ్డవాడో వాటితో స్నేహం చేయకూడదు. ఇలాంటివన్నీ మనసులో పెట్టుకుంటే మనం ఇరుక్కుపోము, సమస్యల్లో ఇరుక్కుపోము. ఇరుక్కుపోయిన తర్వాత బయటికి రాలేము. ఎందుకంటే ఇరికించుకున్నవాడు దాన్ని ఏమిటి ఎప్పుడు కూడా నిత్యం వాళ్ళని బెదిరిస్తూ ఉంటాడు. ఇంగ్లీష్లో బ్లాక్మెయిల్ అంటారు దాన్ని, బ్లాక్మెయిల్ చేయడం. నువ్వు కానీ నాకు డబ్బు ఇవ్వకపోతే నీకు నేను మన మన మనకు అది ఉందని ఇది ఉందని నేను మీ ఇంట్లో చెప్పేస్తాను. ఏమవుతుంది? వీళ్ళు ఏం చేస్తారు అమాయకంగా, అయ్యో ఇంట్లో తెలిస్తే నిజంగా ఏమనుకుంటారేమో, సరే ఎంత కావాలో ఇచ్చేస్తాను. ఇదే వ్యవహారం మనం అనేక మందిలో చూస్తూనే ఉంటాం. సత్యం తెలిసి కూడా అనేక విధాలుగా అందరూ చెప్తున్నా కూడా మళ్ళీ ఇరుక్కుపోవడం దేనికి, సమస్యలు తలదూర్చడం దేనికి? కనుక సామెతలు మనం తెలుసుకొని అర్థం చేసుకుంటే మనం ఇలాంటి జోలికి పోము, పోకూడదు కూడా. అందరూ కూడా ఆనందంగా ఉండాలి అంటే లేనిపోని సమస్యల జోలికి పోకండి. మీ ధర్మం ఏదైతే ఉందో దాన్ని ఆచరించండి. సనాతన ధర్మాన్ని రక్షించాలంటే అది మన చేతుల్లోనే ఉంది. ఎవరో రక్షిస్తారంటే ఎవరు రక్షించరు. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం. ప్రజ ప్రజాప్రభుత్వంలో ప్రజలే ప్రభువులు. కనుక మిమ్మల్ని మిమ్మల్ని పా మనల్ని మనం పాలి పరిపాలించుకునేటప్పుడు మనం ఎందుకు సమస్యలు దిక్కుపోవాలి? పరిపాలన అన్నప్పుడు జ్ఞానం ఉండాలి కదా. కాబట్టి మనకు మనమే పరిపాలించుకుంటున్నాం. మనల్ని మనమే పరిపాలించుకున్నప్పుడు మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి కదా. అది లేకపోతే ఎట్లా అని చెప్పి సత్యనిష్ఠుడు ఆ రోజు చర్చ చాలించారు. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.
సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి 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 శాంతి. అయితే పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఎంత ప్రశాంతత మనలో ఉండింది, ఇది ఆలోచించాలి. ఎంత ప్రశాంతతగా ఉన్నాము, ఎంత సమయం ప్రశాంతతగా ఉన్నాము, ఎంత సంతృప్తిగా జీవించాము, ఎంత తృప్తి అనిపించింది, ఇవే ముఖ్యమైనవి. నీకు తృప్తిగా ఉండాలి, సంతృప్తి చెందాలి, ప్రశాంతత కూడా ఉండాలి. ఇలా ఉండడానికి ఏమేమి చేయాలో ఆ పథకాలు సిద్ధం చేసుకొని సాధన చేయాలి. అందుకే పతంజలి మహర్షి మనకు అలవాట్లైనటువంటి చెడు విషయాలు, ముఖ్యానికి మద్యానికి బానిస, పొగ తాగడానికి బానిస, జూదానికి బానిస, ఈ బానిస బ్రతుకులు వదిలేస్తే కానీ మనం బాగుపడం. బానిసల బతుకులు బ్రతుకుతున్నంతకాలం మన తరాల వాళ్ళు కష్టపడతారు, తర్వాత తరాల వాళ్ళు ఇంకా కష్టపడతారు, అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యం ధర్మహాని జరుగుతుంది. సనాతన ధర్మాన్ని మనం నిలబెట్టలేకపోతాం. ఇప్పుడైనా మారండి. ఏ అలవాటు ఉంటే దాన్ని నిదానం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా, ఒకే రోజు మానమంటం లేదు, మానలేరు కూడా. మేము కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మా తగ్గించుకుంటూ వచ్చామంటే ఈ అభ్యాసము వైరాగ్యము. అభ్యాసం అంటే ఈరోజు నేను మద్యం సేవించాలి, ఒక నాలుగు బాటలు తాగేది ఈరోజు మూడు బాటలే తాగుతాను, ఒక వారం తర్వాత రెండు బాటలు తాగుతాను, తర్వాత ఒక నెల తర్వాత ఒక బాట చాలు. అదేం చేస్తుంది, అలవాటు అయిపోతుంది ఆ యొక్క మెదడు ఆలోచన. అలవాటైనాక దేవుడు కొంతకాలానికి ఆ ఒక గ్లాస్ చాలే ఆరోగ్యం దెబ్బతింటుంది. మద్యపానం వల్ల కాలేయం పూర్తిగా దెబ్బతింటే దాని ఖర్చు డెబ్బై లక్షలు, మాలే కాలేయం మార్చాలంటే ఎనభై లక్షలు అవుతుంది. అవి లేని వాళ్ళు ఏం చేయాలి? అందుకు మద్యం మానేయాలి అని ఆలోచించాలి. మద్యం దాకా గమనన ఉంటారా అంటే అది లేదు. ఇంట్లో భార్యలను కొట్టడం, పిల్లల్ని కొట్టడం, అందరిని తిట్టడం, ఈ దుర్మార్గ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇది సమాజానికి మంచిది కాదు, ధర్మానికి కూడా విరుద్ధం, దైవం కూడా అనుగ్రహం చాలా తగ్గిపోతూ వస్తుంది. దయచేసి తెలుసుకోండి, ఆనందించండి, ప్రశాంతంగా ఉండండి. చుట్టుపక్కల అందరినీ కూడా మీరు నమ్ముకున్న వాళ్ళని ప్రశాంతంగా ఉంచండి. నమో నారాయణ, నమో నారాయణ.